నిన్న అర్ధరాత్రి నుంచి వరుసగా కురుస్తున్న వర్షాల ధాటికి విజయవాడ సహా ఆంధ్రప్రదేశ్లోని చాలా పట్టణాలు, నగరాలు, గ్రామాల్లో పరిస్థితి ఒక్కసారిగా అస్తవ్యస్తంగా మారింది. సాధారణంగా తుఫాన్ ఏదైనా పట్టినప్పుడు ఉత్తర కోస్తాలో అంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, మహా అయితే ఈస్ట్ వెస్ట్, ఉమ్మడి ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాల వరకు దాని ఎఫెక్ట్ ఉంటుంది. లేదు దక్షిణ కోస్తాలో అంటే నెల్లూరు, ఇలాంటి ప్రాంతాల్లో దాని ప్రభావం మనకు కనపడుతుంది. కానీ విజయవాడలో ఈ స్థాయిలో వర్షాలు కురవడం అనేది చాలా కాలం తర్వాత ఎదురైన సంఘటన. దాంతో ఎవరు ప్రిపేర్డ్గా లేరు. చాలా మందికి అసలు ఏం జరుగుతుందో అన్న అవగాహన వచ్చే లోపులోనే మొత్తం విజయవాడ నగరం మునిగిపోయిందనే చెప్పాలి. మెయిన్ సెంటర్లు అన్నీ కూడా సున్నపట్టీల సెంటర్ కావచ్చు, అదేవిధంగా వన్ టౌన్ కావచ్చు. వన్ టౌన్ అయితే అసలు కాలు పెట్టలేని పరిస్థితి, వీధులన్నీ కూడా కాలువలను తలపిస్తున్నాయి. ఇలాంటివి సాధారణంగా మనం హైదరాబాద్ ఆ ఏరియాలో చూస్తూ ఉంటాం వర్షాలు పడినప్పుడు. అలాంటిది విజయవాడలో ఈసారి మనం చూడాల్సిన పరిస్థితి ఎదురైంది. దాంతోపాటుగా ప్రసాదంపాడు కావచ్చు, లేకపోతే రామవరప్పాడు ఏరియా ఏదైతే ఉంటుందో అసలు మామూలుగానే అక్కడ ట్రాఫిక్ భయంకరంగా ఉంటుంది. ఈ వర్షాల దాటికి మరింత అస్తవ్యస్తంగా తయారైంది. గుడివాడ కాస్త విజయవాడ కాస్త దూరంగా ఉండే గుడివాడలో కూడా బస్ స్టాండ్లోకి వాటర్ వచ్చేయడంతో బస్సులన్నీ కూడా నిలిపేశారు. విజయవాడ బస్ స్టాండ్లో పరిస్థితి అలాగే ఉంది. ఎందుకంటే విజయవాడ బస్ స్టాండ్ నుంచి కనకదుర్గ ఫ్లైఓవర్ దాకా వెళ్ళే రూట్ ఏదైతే ఉంటుందో అది చాలా నేరోగా ఉంటుంది. అక్కడ రైల్వే బ్రిడ్జ్ కూడా ఉంటుంది. ఆ బ్రిడ్జికి ఈ రోడ్డుకి మధ్యలో వాటర్ చేరిపోవడంతో అక్కడ ట్రాఫిక్ తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఇక దుర్గ గుడికి సంబంధించి కూడా ఆ ఘాట్ రోడ్ ఏదైతే ఉందో దాన్ని మూసేశారు. భక్తులు గమనించాలని చెప్పారు. ఎందుకంటే పైనుంచి రాళ్ళు విరిగిపడుతున్నాయి. ఇక ప్రాణ నష్టం విషయానికి వస్తే విజయవాడలో ఈ సున్నపట్టీల సెంటర్ అక్కడ ఏదైతే కొండ పైన ఉంటారో, నివాసం ఉంటారో వాళ్ళకి తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అలాగే కొండ చర్యలు విరిగిపడి ఒక ఇంటి మీద పడిపోవడంతో అక్కడ ఇద్దరు చనిపోయారు. ఒకరు ఇమీడియట్ గా చనిపోయారు అక్కడ స్పాట్ లో, మరొకరు చికిత్స పొందుతూ చనిపోయారు. అలా మృతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 5 లక్షల చొప్పున ప్రభుత్వం నష్టపరిహారం ప్రకటించింది. ఇక లేటెస్ట్ గా అందుతున్న వార్త ఏంటంటే గుంటూరులో కూడా ఇదే పరిస్థితి ఉంది. గుంటూరులో కూడా పూర్తిగా వర్షం ధాటికి అక్కడ ప్రజాజీవనం దెబ్బతింది. ముఖ్యంగా ఒక మాస్టర్, ఒక స్కూల్ మాస్టరు, ఇద్దరు స్టూడెంట్లు ప్రాణాలు కోల్పోయారు. ఉప్పలపాడు దగ్గర వాళ్ళని కాపాడే ప్రయత్నం, అంటే నీటిలో చిక్కుకుపోయారు వాళ్ళు, వాళ్ళని కాపాడే ప్రయత్నం చేసినా ఫలించలేదు. ఇద్దరు చిన్నారులు, ఒక మాస్టర్ చనిపోవడం అనేది మొత్తం ఆ ఏరియాని అంతటిని కూడా ఒక షాక్కు గురి చేసింది. అందరూ ఒక విధమైన ట్రాజడీలోకి వెళ్ళిపోయారు. సో వాళ్ళకి సంబంధించి కూడా ప్రభుత్వం ఎలాంటి అంటే నష్టపరిహారం ఏదైనా ప్రకటిస్తుందో లేదో చూడాల్సి ఉంది. ఇక మొత్తం ఈ గుంటూరు దగ్గర నుంచి తెనాలి కావచ్చు, ఈ ఏరియాలన్నీ కూడా వాటర్ తోటే నిండిపోయాయి చాలా ప్రాంతాలు. ఆ వర్షం అలా కురుస్తూనే ఉంది ఏకధాటిగా. దానితో అధికారులు కూడా సహాయక చర్యలకు ఇబ్బంది అవుతుంది. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా భావిస్తూ 1వ తారీఖు రాకముందే పెన్షన్లు అంటే సామాజిక పెన్షన్స్ పంపిణీ చేసేయాలని వాళ్ళు డెసిషన్ తీసుకున్నారు. కానీ ఆ డెసిషన్ అన్ని చోట్ల అమలు కావడం లేదు ఈ వర్షాల దాటికి. చివరికి ప్రభుత్వమే దిగొచ్చి ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో వీటిని పంచే ఉద్యోగులు వాళ్ళకి సడలింపు ఇచ్చింది అనమాట. ఒక 2 రోజులు లేట్ అయినా పర్వాలేదు, రిస్క్ చేయకండి అని చెప్పి.
ఎమ్మెల్యేలు నడుములోతు నీళ్లలో తిరుగుతున్నారు. ఇప్పుడు మైలవరంలో అయితే మైలవరం ఆ ప్రాంతం అంతా కూడా వాటర్ చేరిపోయింది. నడుములోతు నీళ్లలోనే అక్కడ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ తిరుగుతున్నారు. ముందు అర్జెంటుగా పవర్ ఆఫ్ చేయండి, ఇళ్లలో కనుక వాటర్ వెళ్ళిపోతున్న పరిస్థితి ఎదురవుతుంది, అక్కడ కనుక షార్ట్ సర్క్యూట్ లాంటివి ఏమన్నా అయితే చాలా పెద్ద నష్టం ఉంటుంది కాబట్టి ముందు కరెంట్ ఆఫ్ చేయండి అంటూ ఆయన అధికారులతో మాట్లాడుతున్న విజువల్స్ వైరల్ అవుతున్నాయి. ఇక అదేనే కాదు, ఇంక మిగిలిన చోట్ల కూడా అదే పరిస్థితి. అంటే విజయవాడ ఈ పరిసర ప్రాంతాల్లో ఇంత భయంకరమైన పరిస్థితి ఎప్పుడు ఎదురు కాలేదు వర్షాలు కురిసే టైంలో అనమాట. చాలా రోజులు అయింది ఇలా అంటే జరిగి. మొత్తం హైవే అంతా కూడా విజయవాడ నుంచి హైదరాబాద్ సైడ్ వెళ్ళే హైవేలో చాలా ప్రాంతాల్లో వాటర్ చేరిపోయింది. గుంటూరు సైడ్ వెళ్ళే హైవేలో కొన్ని చోట్ల అయితే రాకపోకలకి తీవ్ర ఇబ్బంది కలుగుతుంది. కొన్ని గ్రామాలకైతే రోడ్ కనెక్షన్ ఏదైతే ఉందో అది తెగిపోయింది. నష్టం ఏ స్థాయిలో ఉంటుందనేది ఇప్పటికే అంచనా వేయలేము. చాలా జిల్లాలు, 6 జిల్లాల్లో ఇంతవరకు స్కూల్స్ అన్ని కూడా మూసివేయాలంటూ ఆయా జిల్లాల కలెక్టర్లు ఉదయమే ఆదేశాలు జారీ చేశారు. ఈ రోజు అర్ధరాత్రికి ఈ తుఫాను తీరం దాటుతుంది కళింగపట్నంకి అటు ఇటు మధ్యలో ఎక్కడో అంటూ వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. కాబట్టి ఈ రోజు రేపు కూడా ఇలాగే ఉంటుంది పరిస్థితి. ముఖ్యంగా దక్షిణ కోస్తా విజయవాడ నుంచి కిందకి పరిస్థితి కాస్త ఎక్కువగానే ఉంటుంది. వర్షాలు అవి కురుస్తూ కాస్త అధ్వానంగానే ఉండే ఛాన్స్ ఉంది కాబట్టి ప్రిపేర్డ్గా ఉండండి అంటూ ప్రజలకు చెప్పడం జరిగింది. ఉత్తర కోస్తా కూడా ఇంచుమించు అదే పరిస్థితి ఉంటుంది. సో ఓవరాల్గా రానున్న 2 రోజులు కూడా చాలా కీలకం. అలాగే రాయలసీమలో కూడా కొన్ని చోట్ల వర్షాలు పడే అవకాశం ఉంటుందంటూ వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. సో అధికారులందరూ కూడా అప్రమత్తమై ఉన్నారు. వాళ్ళందరూ కూడా యుద్ధ ప్రాతిపదికన సహాయ చర్యలు చేసే ప్రయత్నాల్లో ఉన్నారు. కాకపోతే ఎడతెగకుండా కురుస్తున్న వర్షం వాళ్ళకి కాస్త అడ్డంగా మారింది. సాధారణంగా ఇప్పుడు మనం విజయవాడ వన్ టౌన్ అయితే పూర్తిగా నీళ్లలో మునిగిపోయిందనే చెప్పాలి. ఆ వీధులన్నీ కూడా కాలువలు తలపిస్తున్నాయి. ఇన్ జనరల్ మనం హైదరాబాద్లో చూస్తుంటాం, టోలీ చౌక్, మణికొండ ఇలాంటి ఏరియాల్లో చూస్తుంటాం ఇలాంటి పరిస్థితి ఎప్పుడైనా వర్షాలు కురిసినప్పుడు. కానీ ఈసారి విజయవాడలో మనం చూస్తున్నాం. ఈవెన్ హైదరాబాద్లో కూడా వర్షాలు కురుస్తున్నాయి గట్టిగానంటూ రిపోర్ట్స్ అయితే వస్తున్నాయి. సీఎం ఆల్రెడీ మార్నింగ్ ఒకసారి సమీక్ష జరిపారు. సిఎస్ లాంటి వాళ్ళందరూ కూడా ఈ సహాయ చర్యల మీద దృష్టి పెట్టారు. ఈ రోజు రాత్రి అత్యంత కీలకమైంది. తుఫాను తీరం దాటే సమయంలో దాని ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. అలాగే అత్యవసరమైతే తప్ప రోడ్ల మీదకి రావద్దు. అది మీరు వైజాగ్ కావచ్చు, విజయవాడ కావచ్చు, విజయనగరం కావచ్చు, శ్రీకాకుళం కావచ్చు, ఈవెన్ గుంటూరు కావచ్చు. అత్యవసరమైతేనే రోడ్ల మీదకి రండి, లేదా ఇళ్లలోనే ఉండండి. ఈ రోజు రేపు అనేది చాలా ముఖ్యమైన ఒక ఇన్సిడెంట్ జరిగే ఛాన్సెస్ కనబడుతున్నాయి వర్షాల దాటికి. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లోనూ ఎలాంటి ప్రమాదాల్లోనూ మీరు ఇరుక్కోవద్దు, అందరూ జాగ్రత్తగా ఉండండి అంటూ ప్రజలకి ప్రభుత్వం వాళ్ళ సూచనలు అయితే చేస్తుంది. ప్రజలందరూ కూడా ఇళ్లలోనే ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాం. చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు రాత్రి అనేది అత్యంత కీలకమైంది. వర్షం మరింత ఎక్కువగా ఉండే ఛాన్స్ ఉంది. విజయవాడ ప్రాంతం ప్రజలైతే మరింత జాగ్రత్తగా ఉండి ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటికి రాకుండా ఉండడానికే ప్రాధాన్యం ఇవ్వండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.